ఊస్.
నా కాడ వాలీబాల్ ఉంది.
అది కొనిపిస్తావుగా, ఉన్నాగా నేను.
రైట్.
నువ్వే తిప్పమాక.
గేర్ పడిద్దా?
గేరెయ్యి, గేరేసి.
ఆహా, ఏవా కాదు.
ఏయ్ తిప్పొద్దు,
ఏమన్నా గేర్ గేర్ వేస్తే
మామూలుగానే
చెప్పు బాపు.
తీసుకెళ్ళమాకండి, తెలియకుండా తీసుకెళ్ళమాకండి, ఆపేయండి.
రాడు. నువ్వు ఎన్ని కొట్టినా రాదు లేదు. బా తాడుకోబా.
చేస్తున్నాడు, ఎక్సర్సైజ్ చేస్తున్నాడు అయ్యా.
ఆ, కాదు, డమ్మని కింద పడతాడు లేకపోతే.
ఉమ్. ఎన్ని అన్ని చేస్తారా?
మళ్ళీ బాత్రూమ్ కూర్చుంటుంది అంతే.
ఉమ్?
పిల్లలు దాంట్లో బాత్రూమ్ కూర్చుంటాయి అంతే.
అవునా?
ఇప్పుడు అది తీసి నువ్వు పెట్రోల్ తోడు వేస్తా.
నేను చెప్పనా?
పిల్లగాలేమో.
ఏడ సేమ్ ఐటమ్, ఏడ కొన్ని ఐటమ్స్ ఉంటే ఏడ ఏడ పెట్టిన సేమ్ ఐటమ్స్ ఉంటాయి.
ఉమ్.
వా.
ఆహా. నాగేమా అదే నాన్న, ఫస్ట్ కొన్ని ఐటమ్స్ చూపిస్తారు.
ఉమ్.
ఐటమ్స్ చూపించినప్పుడు గుర్తుపట్టాలి.
ఉమ్.
దాని తర్వాత సేమ్ ఆర్డర్లో ఆ ఐటమ్ పెట్టాలి.
కాదు
ఆ గేమా?
ఆ, అదే ఏమోలే, నాకు తెలిసి.
కాదు
అయ్యో,
అదే అది ఇంటర్నేషనల్ గేమా ఏంది?
నానా, ఏడ కొన్ని ఐటమ్స్ ఉంటాయి, ఏడ ఏడ పెట్టిన సేమ్ ఐటమ్స్ అయ్యే ఉంటాయి.
ఇంటర్నేషనల్ అయితే బాగా
ఉమ్.
మనం ఫాస్ట్ రన్ చేసి వెళ్ళి ఆ ఐటమ్ని రెండు ఐటమ్ పట్టుకొని ఆడ పెట్టాలి.
ఉమ్. వెళ్తావు మరి?
ఉంది.
పరిగెత్తలా కాలు కట్టుకొని పట్టావు అనుకో, దొబ్బే
ఆపు, నువ్వు మూసుకో,
రన్నింగ్ రారా, ఎవరు ఫస్ట్ వస్తారు చూసుకుందాం.
నువ్వు మూసుకో ఫస్ట్.
ఏయ్.
రారా, ఈ లైన్ ఇదిగో ఆ నుంచి ఏడుకి.
ఉమ్. చాలే, ఇద్దరులో ఎవడు పడ్డా నేనే తీసుకోవాలి, ఎందుకు వచ్చింది కావాలా?
నేనేం పడను.
ఆపు, ఏదో రాయి వచ్చింది అనుకో పడతావు. నువ్వు చెప్పలేవయ్యా పడతాను పడలేవని.
నా ఇష్టం కదా, నువ్వెవరు చెప్పండి.
ఆ, నీ ఇష్టం కదా, దేవుడి ఇష్టం అది.
ఇంకాపు.
ఎవడి ఇష్టమో కూడా తెలియదు. అమ్మా బూస్ట్ బూస్ట్.
నా కాడ వాలీబాల్ ఉంది.
అది వాలీబాల్ ఆడదురా,
ఏయ్
నానా పేపర్లు దానిపైన ఒక పేపర్, దానిపైన ఒక పేపర్, దానిపైన ఒక పేపర్.
అది వాలీబాలా?
ఆయనకి అదే వాళ్ళు.
ఉమ్.
మేము తయారు చేసుకున్నాము.
ఏం తయారు చేసావు?
ప్లాస్టర్ వేసి ప్లాస్టర్ వేసి
కాస్ట్ పెట్టి వాలీబాల్ తయారు చేసావు. ఏదిరా ఉందా?
ఉంది.
ఉమ్.
ప్లాస్టర్ వేసి ప్లాస్టర్ వేసి ప్లాస్టర్ వేసి
అదేంది చేతిలో అది?
లేసర్లు
ఉమ్.
ఇంకో తాలియా.
అది వాలీబాలా? ఆ, అదంటరా వాలీబాల్ అంటే?
ఆరు వందలు వాలీబాలు.
అది నువ్వేం లే, నువ్వు కొనిస్తావు కొనిపిస్తావుగా, ఉన్నాగా నేను. ఓ పని చెయ్యి, అవి ఉన్నాయిగా. హెల్మెట్ హెల్మెట్ ఎంతకు కొన్నావురా మనం?
లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు నీ మొహం. హెల్మెట్ ఎంతకు కొనింది?
Free free free.
Helmet రా,
అదా
క్రికెట్ హెల్మెట్ ఎంతకు కొనింది? పన్నెండు వందలు. అది ఇచ్చేసి బాల్ తెచ్చుకోపో.
ఎవరికి ఇవ్వాలి?
ఆ షాప్లో ఇది ఇస్తే ఈడు.
ఏమో ఇయ్యి.
ఆ, అదిగో.
వాలీబాల్ కొనుక్కుంటారా?
ఏ, మొహము నువ్వు.
వేసేసరికి
వేసింది.
డొక్కులో లైట్
మెదడుకి బాలు.
ఇరుక్కుందా కాదు.
అదేంది?
చూడు ఇసురుతున్నా మామూలుగా స్టైల్.
అ- అదేంది? కాదు, అదేంది? ఆ? కా
ఏది
అది మెడలో సం సంకలో అయింది.
ఏంది
ఏయ్ పోయిద్దిరా, తీ, పోయిద్ది అది.
ఓపెన్ చేస్తున్నా?
బాగున్న బండిని.
ఏముంది?
పెట్రోల్ ఉందా లేదు చూడు. పెట్రోల్ ఉందా?
ఇదేంటి ఆటోమేటిక్ గేర్ పడుతుంది?
గేర్ ఎందుకు పడిద్ది?
టైర్ తిప్పురా ఊరక.
అమ్మా నేను చెప్తాను,
ఏ చేయబెట్టద్దు,
నువ్వేం చేయవు.
నువ్వే తిప్పమాక.
గేర్ పడిద్దా?
ఆ? గేరెయ్యి, గేరేసి.
ఆహా, ఏవా కాదు.
ఏ తిప్పొద్దు,
ఏమా గేర్ నేను గేర్ వేస్తే
మామూలుగానే పడుతుంది.
ఫాస్ట్ తిరుగుతుంది. ఏందిరా ఊగుతుంది? బాగలేదా ఏంది బండి?
వీడేగా కాబట్టి
బాగా బాగలేదురా టైరు.
ఏమైంది?
ఏయ్ చిన్నోడు చేది
ఏమైంది?
ఊగుతుంది టైరు,
బెండినట్టుంది, బెండ్ అయింది.
బెండ్ అయింది.
ఏ చెప్పు బాపు.
తీసుకెళ్ళమాకండి, తెలియకుండా తీసుకెళ్ళమాకండి.
ఏడవుతుందారా?
వెనక్కి చూడు, ఇట్రా వెనక్కి రా.
సరే ఇంకా ఆపే, పెట్రోల్ వాసన వస్తుంది, ఆపేయండి.
దాని
నువ్వు ఎన్ని కొట్టినా రాదు. బా తాడుకోబా.
ఏది ఫోను? ఇదిగో ఫోన్ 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 డబ్బా ఫోన్ కాదురా ఈ ఫోన్.
డబ్బా ఫోన్ నోకియా.
ఈ ఫోన్ నేను ఫస్ట్లో
ఎంత నేలకేసి కొట్టినా పగలదు.
ఏం కాదు. ఇప్పుడు ఈ ఫోను
ఏది ఒకసారి కొడుతుంది.
ఏ వద్దు.
ఏ వద్దు, ఇలాంటి పీసులు దొరకవురా ఇప్పుడు, లేవు, ఉండవు అసలు. ఈ ఫోన్ చూడు ఎలా ఉందో. ఇక్కడ గేమ్స్ ఉండేవి, పాము గేమ్స్, అది ఆడుకునేవాళ్ళం. ఇడేదో చేస్తున్నాడు, ఎక్సర్సైజ్ చేస్తున్నాడు అయ్యా.
కాదు, డమ్మని కింద పడుతుంది లేకపోతే. ఒక్కసారి తగ్గిందో డమ్మని.
ఇప్పుడు ఎందుకు లేరా, కాళ్ళు నొప్పి పుట్టిద్దేమో.
వాలీబాల్ ఆడదామన్నావు.
లెగురా.
ఎన్ని అన్ని చేస్తారా? అప్పుడే అప్పుడే పదికే
పది కాదు పదిహేను.
పదిహేను
చేస్తా.
చేయలేకపోతే చేయమాక, అది ఒక రోజుతో చేయగలవా? రోజు చేస్తే
ఏ కెమెరా లైట్ పోయింది.
పోయి అది పోయితే ఒరే లైఫ్. ఇప్పుడు మైక్ పోయింది, ఇప్పుడు అది కూడా పోయింది అనుకో.
అన్ని నీ వల్లే.
మైక్ పోయింది, ఇప్పుడు అది కూడా పోయింది, ఇంకా ఏం తీయలేము. నువ్వు లాస్ట్కి ఏడ్చే ఎండింగ్ చేస్తావు. ఇప్పుడు నవ్వుతా ఉన్నావు కదా, తర్వాత అదే తిట్టించుకొని లోపలికి వెళ్తావు నువ్వు.
సరిపోతుంది.
తగులుతుంది వాడికి. వాడేం చేస్తున్నాడు, వాడు బూట్ విసిరేస్తున్నాడు, తర్వాత కొట్టుకుంటారు ఇంకా. అదిగో వాడి ఇంట్లో పోద్దిరా.
దాన్ని బండి తట్ట వస్తావు బాల్ నాదే.
అజో అజో ఉయ్యో అంద్రా భయమైంది.
అవును.
అన్నా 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 వద్దన్నా, అన్నా వద్దన్నా, అన్నా అన్నా వద్దన్నా.
వాడి ఇన్నర్ ఫీలింగ్.
వాడు
నీ అంత భయమా?
కాదు, వాడు అన్న
భయమా? భయమా?
వాడు ఎన్ని రే పక్కన.
భయమా? భయమారా? పిల్లోడా పిల్లోడా. ఎంత? సరే.
అన్నా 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 వద్దన్నా వద్దన్నా. తగలలేదు తగలలేదు.